నైస్. నైస్. నైస్.
హ్మ్.
అంటే ఎందుకని అంటున్నా అంటే మీకు అంత మంచి బ్యాక్‌గ్రౌండ్ ఉండి కూడా మీరు యూజ్ చేసుకోకుండా చక్కగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఇక్కడ వరకు వచ్చారు. రైట్. ప్రెజెంట్ వచ్చేటప్పటికి మీరు ఆల్రెడీ ప్రీవియస్ చేసింది 'శుభస్య శ్రీగ్రహం' అనుకుంటా.
ఆ! శుభస్య శీఘ్రం.
శ్రీగ్రహం సీరియల్ చేశారు. తర్వాత ఇప్పుడు అన్నయ్య సీరియల్‌లో మళ్ళీ మా అన్నయ్యలోకి ఎంటర్ అయ్యారు.
మా అన్నయ్య. హ్మ్.
అది కూడా చేస్తున్నారు. అంటే జీ కాంపౌండ్‌లోనే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా? <laughs>
అలానేం లేదు. ఫస్ట్ ఆఫర్ ఇచ్చింది జీ. కాకపోతే మా టీవీలో ఆఫర్స్ వస్తున్నాయి గానీ నాకు అంత
ఆ! ఫస్ట్ ఆఫర్ అంటే మరి నిరుపమ్ గారుగా అటు కదా!
మా టీవీ 'పల్లకిలో పెళ్లి కూతురు' మా టీవీనే.
ఆ! మా టీవీగా. ఆ!
బట్ నాకు వాళ్ళ ప్రొడక్షన్ చాలా పిలిచిచ్చారు.
<clears throat> పిలిచి ఇచ్చారు. హ్మ్.
చాలా జెన్యూన్ అనిపించింది.
హ్మ్.
నిజంగా ఒక ఆర్టిస్ట్ ప్రాబ్లమ్ ఎలా ఉంటుంది? ఒక ప్రాజెక్ట్ గురించి అనౌన్స్ చేసుకున్నాక వాళ్ళు ఎలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు? అది మేబీ వాళ్ళకి తెలుసనుకుంటా. అందుకని అంత మంచిగా <chuckles> రెస్పాండ్ అయ్యారు. తర్వాత చాలా మా టీవీలో ప్రాజెక్ట్స్ వస్తున్నాయి గానీ ఇన్ఫర్మేషన్ ఉండదు. <smacks lips> So, షూట్ లేదు, ఇట్లా లేదు అని ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
నైట్ కాల్ చేసి షూట్ ఉంది అని.
హ్మ్.
ఏంటి వెహికల్ రాలేదు, నాకు వెహికల్ డ్రైవర్ నంబర్ పంపించలేదంటే, అయ్యో! సారీ మేడం మిమ్మల్ని చేంజ్ చేశారని ఒక్క మాట కూడా చెప్పేవాళ్ళు కాదు.
ఓహ్!
వాళ్ళు షూట్ స్టార్ట్ అయిపోయేది. నాకు వేరే వాళ్ళని ఇన్ఫర్మేషన్ తీసుకొని అట్లా.
హ్మ్. సడెన్‌గా అప్పటికప్పుడు.
మా టీవీలో ఇప్పటికీ అట్లాగా 3-4 టైమ్స్ అయింది రీసెంట్‌గా గూడా.
హ్మ్.
ఇంకా అప్పటి నుండి లేదులే అని చెప్పి ఇంకా మొత్తం జీ ప్రాజెక్ట్స్ <chuckles> కూడా స్టార్ట్ చేశా.
ఓకే.
అట్లా.
నైస్. అంటే ఇప్పుడు మీకు జీతో కంఫర్ట్‌గానే ఉంది.
ఆ! కంఫర్ట్.
రీసెంట్‌గా ఒక షోలో కూడా మీరు పార్టిసిపేట్ చేశారు.
హ్మ్.
యాహ్! సూపర్ సీరియల్స్ అనుకుంటా.
ఆ! Super serial championship.
ఆ! చాంపియన్‌షిప్‌లో పార్టిసిపేట్ అది కూడా ఇక్కడ మా అన్నయ్య సీరియల్ నుంచే కదా?
ఆ! మా అన్నయ్య సీరియల్ నుండి వెళ్ళాము.
ఓకే. సూపర్. ఎట్లా ఉందండి ఇప్పుడు లైఫ్ ఎట్లా ఉంది? ఇట్లా సీరియల్స్‌తో చేసుకుంటూ?
చక్కగుంది. హ్యాపీ.
హ్మ్. అంటే ఎవరికైనా అప్‌కమింగ్ వచ్చే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఎక్స్‌పీరియన్స్‌డ్ కాబట్టి మీరు.
అమ్మో! ఆ!
అంటే యాక్చువల్‌గా మీరు స్ట్రగుల్ అయినయన్నీ కూడా బేసిక్‌గా నాకు తెలుసు. మంచి ఫ్రెండ్ కాబట్టి నాకన్నీ తెలుసు.
<chuckles>
కానీ ఏంటంటే నేను అడగట్లా.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎందుకు, ఆ స్ట్రగ్లింగ్ అంతా మళ్ళీ ఎందుకు?
రైట్.
ఇప్పుడంటే ఒక మంచి పొజిషన్‌లో మంచి నేమ్‌తో ఉన్నారు కాబట్టి అవన్నీ వద్దు.
<chuckles>
అప్‌కమింగ్ వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అంటే నన్ను చాలా మంది ఇన్‌స్టాలో అడుగుతున్నారు.
హ్మ్.
మేడం మేము ఇండస్ట్రీలోకొస్తాం మేడం. మాకు ఆఫర్ ఇవ్వండి.
హ్మ్.
సరే అమ్మా నువ్వు ఏమన్నా
ఇన్‌స్టాలోనే అడుగుతున్నారు కదా! మీ ఇంటికాడ కూడా అడుగుతున్నారు.
<chuckles> మా నాన్నకి, మా అమ్మకి అర్జీలు పెట్టుకుంటున్నారు.
మీ ఇంటి పక్కనోళ్ళకి అదే అన్నా. మీ ఇంటి దగ్గర కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా అడుగుతున్నారు.
ఆ! ఫస్ట్ నేను ఇండస్ట్రీలోకొస్తున్నప్పుడు ఎవరైతే నన్ను ఎంకరేజ్ చేయలేదో అంటే ఊర్లో ఇప్పుడు వాళ్ళొచ్చి సరే మీ అమ్మాయికి చెప్పు, లక్ష్మి మీ అమ్మాయికి చెప్పు, ఇదే సిట్యుయేషన్. కానీ ఏంటి అంటే టాలెంట్ లేకుండా ప్రతి ఒక్కరు రావాలని చూస్తున్నారు. బట్ వాళ్ళని తొక్కడానికి చాలా మందుంటారు.
యెస్.
పుస్తకంలో చదువుకున్నది ఏది కూడా రియల్ లైఫ్‌లో మనం జాబ్ చేస్తున్నా కాడ అది వర్కౌట్ అవ్వదు. అది ఏ ఫీల్డ్ అయినా సరే.
అవును.
సో, మనకంటూ స్పెషల్ టాలెంట్ ఉండాలి. ఆ స్పెషల్ టాలెంట్ ఉన్న వాళ్ళకి బావుంటది. కానీ యుటిలైజ్ చేసుకోవాలి ఆఫర్స్. తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా మందుంటారు. తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా మందుంటారు కాబట్టి మనం జాగ్రత్తగా అడుగు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా ఇద్దరికీ వర్కౌట్ అవుతది.
అవును.
హ్మ్.
మీరు ఎక్కువ అంటే ఈ దీంట్లో ఒక చిన్న సిట్యుయేషన్ సందర్భంలో ఎక్కువ అంటే డిసప్పాయింట్ అయిన సందర్భం ఏంటి మీరు?
హ్మ్.
ఈ స్ట్రగ్లింగ్‌లో?
అంటే స్ట్రగ్లింగ్‌లో డిసప్పాయింట్ అంటే హ్మ్.
అంటే మీరన్నట్టుగా చాలామంది తప్పుదారి పట్టించేటోళ్ళు చాలా ఉంటారు, మనం ఎదిగేటప్పుడు అని చెప్పన్నాను.
అవును.
అలాంటి సిట్యుయేషన్‌లో ఏమైనా?
అంటే కొంతమంది చెప్పేవాళ్ళు. నీకిది సెట్ కాదు. ఎట్లా ఉండేదంటే వాళ్ళకి వాళ్ళే ఒక టీమ్ అన్నమాట. ఇంకెవరైనా వస్తే అంత యాక్సెప్ట్ చేసేటోళ్ళు కాదు.
ఓకే.
ఈ సిట్యుయేషన్‌లో కొంతమంది చాలా నెగెటివ్‌గా చెప్పేవాళ్ళు.
ఆహా!
దానివల్ల గొడవలయిపోతాయి అన్న ప్యాటర్న్‌లో. కానీ నేనేం వింటూ ఉన్నా సైలెంట్‌గా ఉండేదాన్ని. నన్ను ఎవ్వరేమన్నా, నా గురించి ఎంత నెగెటివ్ వచ్చినా నా పాటికి నేను పని చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
కానీ ఎప్పుడు బాగా బాధ అనిపించిందల్లా నువ్వు పనికిరావు అన్నప్పుడే మాత్రమే నాకు బాధ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఏ మనిషి అయినా ఏ పనికైనా పనికొస్తాడు. బట్ తనని తాను తీర్చిదిద్దుకోవాలి.
హ్మ్.
నువ్వు ఏమీ చూడకుండా పనికిరావు అని నువ్వెలా చెప్తావు? అంటే నీ పొజిషన్‌కి, నీ సీట్‌కి నువ్వు ఫస్ట్ పనికిరావు.
హ్మ్.
అది నాలో ఉన్న క్వెషన్ అన్నమాట.
హ్మ్.
ఆ రోజు మాట్లాడలేక వెనక్కెళ్ళిపోయాను. తర్వాత ఇచ్చేసానులే గట్టిగా.
ఓకే. మీరు ఇచ్చేస్తారు తెలుసా ఆ విషయం?
అలా.
బేసిక్‌గానే మీరు రౌడీ కదా!
లే, నేను చాలా సైలెంట్.
ఆ!
ఆ! ఎవరినైనా అడగండి, చాలా సైలెంట్‌గా కూర్చుంటా.
మీ అన్నయ్యని అడుగుదామా?
వద్దులే.
ఏమంటారు? ఆ!
అసలు అదేం చేత్తదో మాకు తెలీదంటారు.
కాదు. ఎలా ఉంది ఇంట్లో వాళ్ళతో? అంటే ఇప్పుడున్న ఈ సిట్యుయేషన్ మీరున్న పొజిషన్‌కి ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
అందరితో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఎక్కడికెళ్ళగానే అబ్బా!
హ్మ్. ఇంటికాడ నుంచి పార్సెల్స్ వస్తున్నాయా?
నెలలో ఒక్కసారైనా ఇంటి నుండి ఏవో ఒకటి పంపిస్తూనే ఉంటారు కంటిన్యూగా.
హ్మ్.
పచ్చళ్ళని, ఆ తాటి రొట్టని, జున్నని ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి.
హ్మ్.
హ్మ్.
ఇక్కడున్నా గాని ఇంటి ఫీల్‌నయితే మాత్రం పోగొట్టట్లేదయితే.
అస్సల.
హ్మ్. Super nice. Right. సరదాగా ఒక చిన్న గేమ్‌లాగా ఆడదాం. అంటే మనం ఇట్లా మాట్లాడుకునే కన్నా అంటే కొన్ని చిట్టీలుంటాయి.
గేమా? ఆ!
అందులో మీరు ఒక చిట్టి పిక్ చేసుకుంటే అందులో ఏదైతే ఉంటదో సెగ్మెంట్ అది చేసి
ఆ! కష్టమే. ఓకే. ట్రై చేద్దాం.
కష్టమని ఏం కాదు. సింపుల్‌గానే ఉంటది. అందుకే కొన్నే రాసా అంటే మొన్న పెట్టారు ఇందులో.
ఏదైనా ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి? ఒకసారే కదా!
ఇరికిచ్చే ప్రయత్నం ఉంటది. మీరు నాలుగైదు తీసుకోకూడదు. ఒక్కొక్కటే తీయాలి. పొలిటికల్‌గా మీరేమైనా చేయగలుగుతారా అని.
అమ్మా! ప్రాంక్ కాల్ అంట.
చూసారా? అది అలా ఉంటది మరి.
హ్మ్.
ఎవరికి చేస్తారు?
కాదు, ఏం చెయ్యాలి? ఏం మాట్లాడాలో చెప్పండి. దాన్ని బట్టి డిసైడ్ అవుదాం.
ప్రాంక్ కాలా?
మీకు బాగా <clears throat> అంటే ఇప్పుడు మీరు ఎలా అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ కాల్ అంటే పేరెంట్స్ కానీ మన పేరెంట్స్ రిలేటివ్స్ కాకుండా ఫ్రెండ్ సర్కిల్లో ఫస్ట్ కాల్ ఎవరికి చేస్తారో, ఎవరైతే ఉంటారు కదా పర్సన్, వాళ్ళకి చేస్తే చేయాలరా అని చెప్పని వాళ్ళకి చేసి మిమ్మల్ని ఎక్కడో ఏడిపిస్తున్నట్టుగో లేదంటే ఎవరో మిమ్మల్ని మీకు ఫోన్ చేసి మిమ్మల్ని ఇరిటేట్ చేస్తున్నట్టుగా అట్లాగే ఒక కాల్ చేయండి.
అవునవును.
వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుందో మేము చూస్తాం. అది prank.
వద్దులే, ఇది ఇంకా చీటీ తీసుకుందాం. నేను
కాదు వచ్చేస్తారంటారు ఇటు కొట్టడానికి.
అంటే ఫస్ట్ బూతులు వస్తాయి, ఇప్పుడు మళ్ళీ మీరు బీప్ సౌండ్ వేసుకోవాలి.
పర్లేదు, ఏం కాదు చేయండి.
నేను ఏ ప్రాబ్లం వచ్చినా ఇద్దరికే చెప్పుకుంటా, భారతి అండ్ చతురన్న.
ఓకే,
ఎంబి చౌదరి.
యా యా
వీళ్ళిద్దరికి ఫస్ట్ నేను కాల్ చేసి చెప్పేది, ఇద్దరు తిడతారు ఎందుకు వచ్చింది చెప్పండి.
ఎంబి చౌదరి గారు ముందే తిడతారు కానీ భారతి గారికి చేయండి.
అమ్మో వద్దులే, పాపం దాని పరువు ఎందుకు తీయడం వద్దు, కావాలంటే ఇంకో చిట్టి తీసుకుందాం.
ప్రాంక్ కాల్ చేయరు అయితే ఎవరికి?
ఎందుకండి చెప్పండి, మీరు బీప్ సౌండ్ వేసుకోవడానికి రెడీగా ఉన్నారా?
యా, మేము డన్, రెడీగానే ఉన్నాం. మేము రెడీగానే ఉన్నాం, బీప్ సౌండ్ వేసుకుంటాం మేము.
వామ్మో. ఇప్పుడు నన్ను ఏడిపిస్తున్నారని చెప్పాలి అంతేనా?
అంటే చెప్పండి, ఇట్లా నాకు ఒక నెంబర్ నుంచి కాల్ వస్తుంది, కాల్ వచ్చి ఇరిటేట్ చేస్తున్నారు, ఇట్లాగా దాదాపు 2-3 డేస్ నుంచి కాల్ చేస్తున్నారు అని అట్లా చెప్పండి.
2-3 డేస్ నుండి.
2-3 డేస్ నుంచి కాల్ చేస్తున్నారు. కాల్ చేసి ఇట్లా మాట్లాడండి, మీరు బాగుంటారండి అని నేను చెప్పని ఇలా అబద్ధాలు మాట్లాడతాడు.
అసలు నమ్ముద్దనుకుంటున్నా.
కాదులే అలా ఏ నమ్మరా? ఎందుకు నమ్మదు?
అంటే అది ఫేక్ కాల్ వస్తుంది అంటే ఫస్ట్ నేనే తిడతాను కదా, ఆ క్లారిటీ అందరికీ ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.